కోసం పిల్లలు అంతే కదా, చిన్న చిన్న విషయాలకి ఫీల్ అయిపోతూ ఉంటారు. పాపం నిన్న బాగా ఆశ పెట్టుకుంది జున్ను. మీకు చెప్పడం మర్చిపోయాను కదా, ఈరోజు సంకటహర చతుర్థి. నేను సంకటహర చతుర్థి పూజ చేసుకుంటానని తెలుసు కదా. డే ఎండ్ అయిపోయింది, టైం లెవెన్ అయిపోయింది, నిద్ర వచ్చేస్తుంది. హలో అండి, నేను మీ Jyothi. Welcome back to my channel Ritkriti Sweet Home. ఎలా ఉన్నారు మీ అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఈరోజు మీరు నా Wednesday full day routine vlog అయితే చూస్తారు. వ్లాగ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. నో మైదా, నో ఎగ్తో, అంటే హెల్తీగా గోధుమ పిండితో చేసుకునే కేక్ రెసిపీ అయితే షేర్ చేశాను. తప్పకుండా చూసి మీ పిల్లల కోసం అయితే ట్రై చేసేయండి. అండ్ మంత్లీ నేను నా సంకటహర చతుర్థి పూజ ఎలా చేసుకుంటాను అనేది కూడా ఈ వీడియోలో షేర్ చేశాను. మరి ఇంకెందుకు ఆలస్యం, మ్యాటర్ తెలిసిపోయింది కదా, వ్లాగ్లోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. ముందుగా ఇదైతే మార్నింగ్ డైరీస్ అనమాట. మార్నింగ్ పాపకి లంచ్ బాక్స్ ప్రిపరేషన్, హస్బెండ్కి మాత్రం లంచ్ బాక్స్ లేదు. చెప్పాను కదా తనకి ఇలా మీటింగ్స్ ఉన్నప్పుడు జనరల్గా ఆఫీస్లోనే లంచ్ ఉంటుంది కాబట్టి మార్నింగ్ లంచ్ బాక్స్ ప్రిపరేషన్ ఉండదు. ఆ లంచ్ బాక్స్ ప్రిపరేషన్ లేకపోవడం ఏంటో కానీ మళ్ళీ ఆఫ్టర్నూన్ వంట చేయాల్సి వస్తుంది. అండ్ ఇక్కడైతే మా పాప డిమాండ్ మేరకు తన కోసం క్యారెట్ రైస్ అయితే చేస్తున్నాను ఈరోజు. కంప్లీట్ రెసిపీని నేను ఆల్రెడీ షార్ట్లో అప్లోడ్ చేశాను, ఎవరైనా చూడకపోతే అక్కడ చూసేయండి. ఇక్కడైతే ముందుగా రెండు క్యారెట్లు తీసుకొని వాటికి చక్కగా పీల్ తీసేసి గ్రేటర్లో తురిమేసుకుంటున్నాను. వీటిని బాగా తురిమేసి నీట్గా చేసుకుంటే బాగుంటుంది. ఇందులో ఏమి ఉండదు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, క్యారెట్ ఉంటే చాలు. లాస్ట్లో టేస్ట్ కోసం కొద్దిగా పావుబాజీ మసాలా అయితే నేను వేస్తాను. ఇదే కంప్లీట్ రెసిపీని షార్ట్లో కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను కాబట్టి మీరు అక్కడ చూసేయచ్చు. మీరు జనరల్గా మీ పిల్లల లంచ్ బాక్స్లో ఏమి ఇవ్వడానికి ఇష్టపడతారు? నేను మీకు చాలాసార్లు వీడియోస్లో చెప్పినట్టే by two thirty two forty five మా పాప ఇంటికి వచ్చేస్తుంది కాబట్టి జనరల్గా ఇక్కడ పిల్లలందరూ రోటీ సబ్జీనే తెచ్చుకుంటారు కాబట్టి తను కూడా అలానే ప్రిఫర్ చేస్తుంది. ఎప్పుడన్నా రైస్ రెసిపీస్ అడుగుతూ ఉంటుంది అప్పుడప్పుడు, ఇలా అలా అడిగినప్పుడు మనం చేసి ఇచ్చేయడమే. జనరల్గా లెమన్ రైస్, క్యారెట్ రైస్ ఇవే తీసుకెళ్తుంది. అప్పుడప్పుడు రాజ్మా చావల్ అడుగుతుంది. అలాంటిది మీ పిల్లలకి మీరు ప్రాపర్ లంచ్ ఇస్తారా, ఇలాంటి వన్ పాట్ రెసిపీసా, లేకపోతే టిఫిన్స్ లాంటివి అంటే రోటీ సబ్జీ అలాంటివి ఇస్తున్నారా? ఇప్పుడు మన సైడ్ పిల్లలు కూడా బాగానే చపాతీ కావాలని అడుగుతున్నారు బాక్స్లోకి, మీరు ఎలా ఇస్తారా అనేది నాతో చెప్పండి. అండ్ మీ మార్నింగ్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, ఎప్పటి వరకు మీరు బిజీ బిజీగా ఉంటారనేది నాతో చెప్పండి. మా ఇంట్లో అయితే ఎయిట్ ఓ క్లాక్కి వర్షం వెలుస్తుంది, ఆ తర్వాత మిగతా పనులన్నీ చేసుకోవచ్చు అనమాట మనం కావాల్సినవి. అండ్ ఇక్కడైతే క్యారెట్ రైస్ ప్రిపరేషన్కి అన్నీ రెడీ అయిపోయినాయి.
అండ్ మామూలుగా బాక్స్లోకి ఫ్రూట్ కంపల్సరీ. డైలీ మా పాపకి ఫ్రూట్ బ్రేక్ ఉంటుంది. ఆ ఫ్రూట్ బ్రేక్కి ఫ్రూట్ కంపల్సరీ ఇవ్వాలి హెల్తీగా ఉండడానికి. జంక్ ఫుడ్ జనరల్గా అలో చేయరు, ఎప్పుడన్నా ఇస్తే ఫ్రైడే ఇవ్వమంటారు. డైలీ కంపల్సరీ ఫ్రూట్ మాత్రం ఉండాలి. మీరు లంచ్ ఏమి ఇచ్చినా సరే అదే హెల్తీ ఇవ్వాలి, జంక్ ఇవ్వడానికి లేదు. కాబట్టి ఇక్కడ మీరు అబ్జర్వ్ చేసినట్టయితే నేను పప్పాయ కూడా తీసి పక్కన పెట్టాను. సో తనకి ఇవాళ ఫ్రూట్ బ్రేక్లోకి పప్పాయ ఇస్తాను. అండ్ స్నాక్ బాక్స్లోకి నిన్న నైట్ పెరి పెరి మకానా చేశాను కదా స్నాక్ బాక్స్ కోసం, అదైతే ప్యాక్ చేసేస్తాను. ఇక్కడైతే మీరు అబ్జర్వ్ చేయొచ్చు, షార్ట్గా అక్కడ రికార్డ్ చేస్తున్నాను, లాంగ్ వీడియో కోసం ఇక్కడ పెట్టేశాను. అలా ఉంటాయి మార్నింగ్ మార్నింగ్ రికార్డింగ్ కష్టాలు. కొంచెం వన్ అవర్లో అయ్యే పని వెళ్ళలేదన్నా one and half two hours అయితే పడుతుంది. ఒక్కొక్కసారి నేను మార్నింగ్ బ్లాగ్ చేయను కదా, ఆ టైంలో అసలు ఎంత క్విక్గా అయిపోద్దో పని. అండ్ నేను యూట్యూబ్ స్టార్ట్ చేయకముందు కూడా అలానే అయిపోయేది. నేను అనుకుంటే ఇలా ట్వంటీ మినిట్స్ హాఫ్ అన్ అవర్లో కూడా వంట చేసి పెట్టేసేదాన్ని. బట్ ఇప్పుడైతే అలా లేదు, కంపల్సరీ రికార్డ్ చేస్తూ ఉంటాను కాబట్టి దాన్ని మళ్ళీ చూసుకోవడం చేయడం. ఒక్కోసారి అయితే విసుగు పుట్టి అలా కెమెరా ఆన్ చేసి పెట్టేస్తాను. అలా పెట్టిన రోజు ఏంటంటే ఎడిటింగ్లో ఎక్కువ టైం తినేస్తుంది. ఏదర్ ఇప్పుడు కుకింగ్ దగ్గర ఫ్రీ అయిపోయి కెమెరా పెట్టి వదిలేసామంటే మొత్తం రికార్డ్ అయిపోద్ది కదా, ఎడిటింగ్ చేసేప్పుడు కొంచెం స్ట్రెస్ఫుల్గా అనిపిస్తుంది. ఇప్పుడే కొంచెం చూస్తూ రికార్డ్ చేసుకున్నాం అనుకోండి, ఎడిటింగ్ టైంలో ఈజీగా అయిపోద్ది. ఎలా ఉంది ఇది ఇంకొక యూట్యూబర్కి మాత్రమే అర్థమవుతుంది. అండ్ మీకు నా videos and lifestyle vlogs ఎలా అనిపిస్తున్నాయి, మీకు కనుక నా వీడియోస్ నచ్చుతున్నట్టయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మీ లైక్ నాకు చాలా ఇంపార్టెంట్. మీరు ఇచ్చే చిన్న లైక్ వల్ల యూట్యూబ్లో మన వీడియోస్కి రీచ్ పెరుగుతుంది. రీచ్ పెరిగితే నాకు మరిన్ని మంచి మంచి వీడియోస్ చేయడానికి బోల్డంత మోటివేషన్ అయితే వచ్చేస్తుంది. అండ్ బ్రేక్ఫాస్ట్ కోసం అయితే ఈరోజు దోశ తింటానంది. సో తన వరకు ఒకటే దోశ తింటుంది, ఇడ్లీ అయితే రెండు తింటుంది. అలా ఒక్క దోశ వరకే పిండి తీసి పక్కన పెట్టేసి దోశ అయితే వేసేసాను. ఈ దోశ పొడి నెయ్యితో తినేస్తుంది. అండ్ ఇక్కడైతే ఫ్రూట్ బాక్స్ అయిపోయింది, లంచ్ బాక్స్ ప్యాక్ చేయాలి. ముందైతే స్నాక్ బాక్స్ ప్యాక్ చేసేస్తున్నాను. ప్యాక్ చేసేసి ఇవన్నీ అక్కడ పెట్టేస్తే తను టిఫిన్ చేస్తుంది ఈ గ్యాప్లో. తర్వాత ఫైనల్గా జడ వేయడం మన పని అనమాట. అప్పటి వరకు నేను కిచెన్లోనే ఉంటాను, తన పనులన్నీ తనే చూసుకుంటుంది. అన్నీ చూసుకొని రెడీ అయిపోయి మమ్మ I'm ready అంటే అప్పుడు వెళ్ళి మనం జడేస్తాం అనమాట. మీ మార్నింగ్ నా బిజీ రొటీన్స్ ఎలా ఉంటాయి అనేది కూడా మినీ వ్లాగ్స్లో అప్లోడ్ చేస్తున్నాను. సో తప్పకుండా చూసి నన్నైతే సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ఫైనల్గా టైం చూసారా, సెవెన్ టెన్ అయింది. మా టైం టెన్ మినిట్స్ ఫాస్ట్ లేండి, నేనే పెట్టుకుంటాను కావాలని. ఇప్పటికైతే వర్షం వెలిసింది.
హలో అండి, how are you? ఏం చేస్తున్నారు? బాగా వేడిగా ఉంది, ఫేస్ చూస్తే అర్థమవుతుంది కదా, చెమటలు విపరీతంగా చెమటలు ఉన్నాయి. ఇప్పుడే పని అయింది. ఈరోజు మా పాప కోసం కేక్ చేద్దాం అనుకుంటున్నాను, హెల్తీగా గోధుమ పిండి బెల్లంతో కేక్. ఆల్రెడీ మన ఛానల్లో ఓట్స్ ఆల్మండ్ బ్రౌనీ రెసిపీ కూడా ఉంది కిడ్స్ కోసం. అది లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీకు ఎవరికన్నా కావాలంటే చూసేయండి. చాలా టేస్టీగా ఎమ్మీగా ఉంటుంది, పిల్లలు బాగా తింటారు, బయట బ్రౌనీస్ కావాలని అడగరు. సో అది ఈరోజు ఈ కేక్ రెసిపీ చూద్దాం. ఇది కూడా ఆల్రెడీ మన ఛానల్లో ఉంది, న్యూ ఇయర్ టైంలో షేర్ చేశాను. నిన్న పాపం జున్ను ఫెయిల్ అయింది కదా, కాబట్టి బాగా అప్సెట్ అయిపోయింది. అందుకని ఈరోజు కేక్ అయితే చేద్దాం అనుకుంటున్నా తన కోసం. పిల్లలు అంతే కదా, చిన్న చిన్న విషయాలకి ఫీల్ అయిపోతూ ఉంటారు. పాపం నిన్న బాగా ఆశ పెట్టుకుంది జున్ను గురించి, ఆ పాలేమో అలా అయిపోయినాయి. ఏం చేయలేం, ఒక్కొక్కసారి అంతే. సో ఈరోజు కేక్ రెసిపీ అయితే చూసేద్దాం. మీతో డీటెయిల్డ్గా రెసిపీ షేర్ చేస్తాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి. ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే ఒకసారి ఛానల్ చూస్తే బోల్డ్ అన్ని cleaning, motivational and organizing videos ఉన్నాయి. తప్పకుండా చూసి మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. ఇంగ్రీడియంట్స్ అన్నీ రెడీ చేసుకోవడానికన్నా ముందు ప్యాన్ ప్రీ హీట్కి పెట్టుకోవాలి కదా, half an hour pre heat చేసుకోవాలి. ఓవెన్ కాస్త సతాయిస్తుంది కాబట్టి ఈరోజు ఓవెన్లో చేయట్లేదు, ప్రెషర్ కుక్కర్లోనే చేస్తున్నాను. అంటే స్టవ్ మీద హాఫ్ అన్ అవర్ పడుతుంది. దానికి ఒక twenty minutes, fifteen to twenty minutes అన్న ప్రీ హీట్ చేయాలి ప్యాన్ని. సో ఆ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేశాను. ముందుగా నా దగ్గర ఉన్న పాత కుక్కర్ ఇది, అల్యూమినియం యూస్ చేయట్లేదు, థిక్ బాటమ్ కదా బాగుంటుందని ఇదైతే పెట్టుకున్నాను. ఇదైతే సాల్ట్ కింద వేసేది, నేను ఆల్రెడీ యూస్ చేసిందే నా దగ్గర స్టోర్ చేసి పెట్టుకున్నాను. ఆ సాల్ట్ అయితే వేసేసి కేక్ మోల్డ్ పెట్టడానికి స్టాండ్ పెట్టేసి లిడ్ చూడండి, మీరు విజిల్ కానీ గ్యాస్ కట్ కానీ పెట్టకూడదు. పెట్టకుండా ఇలా క్లోజ్ చేసేయండి. సిమ్లో పెట్టేస్తే అది ప్రీహీట్ అవుతూ ఉంటుంది. ఈలోగా మనం మిగతా ప్రాసెస్ చూసే.
ఇక్కడ నేను అన్నీ ఈ కప్తోనే తీసుకుంటున్నాను మెజర్మెంట్. ఈ కప్తో మీరు వన్ కప్ గోధుమ పిండి తీసుకుంటే ముప్పావు కప్పు బెల్లం, ఒక కప్పు పాలు, పావు కప్పు నెయ్యి కానీ బటర్ కానీ అయితే సరిపోతుంది. నేను ముందే ఫుల్ కప్పు పాలు పోసేసుకోవట్లేదు, ఒక ముప్పావు కప్పు పోసుకొని పావు కప్పు పక్కన పెట్టాను. అండ్ పావు కప్పు నెయ్యి అయితే వేసాను, ముప్పావు కప్పు బెల్లం వేసాను. మీ దగ్గర బ్లెండర్ ఉంటే వీటిని చక్కగా బ్లెండ్ చేసేసుకోండి. నా దగ్గర బ్లెండర్ లేదు, ఎలక్ట్రిక్ బ్లెండర్ కాబట్టి నేను మిక్సీ జార్లో వేసి వీటన్నిటిని మిక్సీ పట్టేశాను. చూసారా, ఒక థిక్ పేస్ట్లా వచ్చింది. తర్వాత ఇందులో ఒక కప్పు మెజర్ చేసుకుని పెట్టుకున్న గోధుమ పిండి అయితే యాడ్ చేశాను. మీరు ఇప్పుడు ఒక ముప్పావు స్పూన్ బేకింగ్ పౌడర్ అండ్ ఒక పావు స్పూన్ బేకింగ్ సోడా అయితే వేయాలి. నా దగ్గర బేకింగ్ పౌడర్ లేదు, ఓన్లీ బేకింగ్ సోడా వేసేసి ఇలా బాగా మిక్స్ చేసుకుంటున్నాను. మిక్స్ చేసుకొని మీరు ఎప్పుడైనా ఈ మిక్సింగ్లోనే ఉంటుంది మీ కేక్ ఎంత బాగా పొంగుతుంది అనేది. సో బాగా నీట్గా చూసి మిక్స్ చేసేసుకోండి. ఇప్పుడు కొంచెం థిక్గా అనిపిస్తుంది కదా బ్యాటర్, ఈ టైంలో ఆ మిగిలిన పావు కప్పు పాలు అయితే నేను యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి. అండ్ ఈ టైంలో నేను కొంచెం ఒక two drops vanilla essence add చేశాను, ఆ క్లిప్ మిస్ అయింది. మీరు వెనిలా ఎసెన్స్ లేకపోతే ఒక రెండు మూడు ఇలాచీలు చక్కగా పౌడర్ చేసుకొని అవన్నీ యాడ్ చేసుకోవచ్చు, ఫ్లేవర్ బాగుంటుంది. అండ్ మీరు నట్స్ కావాలన్నా కూడా ఈ టైంలోనే వేసుకోవచ్చు. క్యాష్యూస్ అండ్ ఆల్మండ్స్ సన్నగా కట్ చేసి, మాకు వేరే ప్లాన్ ఉంది అందుకని నేను ప్లెయిన్ కేక్ అయితే చేస్తున్నాను.
చూసారుగా, బ్యాటర్ కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి. ఇప్పుడు కేక్ మౌల్డ్ని గీతో గ్రీస్ చేసుకున్నాను. గ్రీస్ చేసుకున్న తర్వాత ఎయిర్ బబుల్స్ ఏం లేకుండా ఇలా చక్కగా మీరు ట్యాప్ చేశారంటే కేక్ అంతా సెటిల్ అయిపోతుంది. ఇప్పుడు మన pan already half an hour preheat అయి ఉంది కదా, అందులో పెట్టేసి మీరు మంటని, నేనైతే లోలోనే పెట్టేస్తాను, లో టు మీడియం కూడా పెట్టను, లో ఫ్లేమ్ పెట్టేసి హాఫ్ అన్ అవర్ వదిలేసారంటే కేక్ రెడీ అయిపోతుంది. ఇది ఒక ట్వంటీ మినిట్స్ తర్వాత నేను జస్ట్ క్యాజువల్గా చెక్ చేస్తున్నాను. ట్వంటీ మినిట్స్ తర్వాత ఇలా చెక్ చేస్తే కొంచెం కనిపిస్తుంది, లోపల మాయిశ్చర్ ఉన్నట్టు తెలుస్తుంది. సో వదిలేసాను. ఫైనల్గా ఇది హాఫ్ అన్ అవర్ తర్వాత కంప్లీట్గా కుక్ అయిపోయింది. పైన మీకు కార్నర్స్లో పైన కూడా కలర్ తెలుస్తుంది అండ్ నైఫ్ కూడా నీట్గా వచ్చేసింది. సో ఇది చక్కగా ఇలా వదిలేసాను. ఇంక ఈ గ్యాప్లో మా పాప కూడా వచ్చేసింది, దాన్ని డిమోల్డ్ చేసేసాం. తన ప్లాన్ ఏంటంటే దాని మీద ఈ సిరప్ వేయాలని, స్ట్రాబెర్రీ సిరప్ ఉంటుంది కదా హర్షీస్ వాళ్ళది, అది వేసి పైనుంచి షుగర్ స్ప్రింక్లర్స్ ఉంటాయి కదా అవైతే వేసింది. మొన్న ఐస్ క్రీమ్కి వచ్చినవి ఇవి. ఇక్కడ మీకు చూపిస్తాను, తను కట్ చేసినప్పుడే తెలుస్తుంది ఎంత ఫ్లఫీగా వచ్చింది అనేది. చాలా బాగుంటుంది, హెల్దీ కూడా. మీరు పిల్లలకి రెగ్యులర్గా కేక్ చేసి పెడుతున్నాం అనే రిగ్రెట్ లేకుండా దీంతో అయితే చేసి పెట్టచ్చు. గోధుమ పిండి, బెల్లం, పాలు, నెయ్యే కాబట్టి.
హలో అండి, గుడ్ ఈవినింగ్. ఏం చేస్తున్నారు? ఇప్పుడైతే ఈవినింగ్ ఫ్రెష్ అయిపోయి వచ్చాను. మీకు చెప్పడం మర్చిపోయాను కదా, ఈరోజు సంకటహార చతుర్థి. నేను సంకటహార చతుర్థి పూజ చేసుకుంటానని తెలుసు కదా. సో ఈవినింగ్ ఫ్రెష్ అయిపోయి వచ్చాను. పాప క్రికెట్కి వెళ్ళిపోయింది, తను రావడానికి ఇంకా హాఫ్ అన్ అవర్ టైం ఉంది. సో ఇల్లంతా ఒకసారి ఈవినింగ్ క్లీన్ చేసేసుకొని ఉండ్రాళ్ళకైతే రెడీ చేస్తున్నాను ఇప్పుడు. అవి చేసేసుకొని చల్లారాలి కదా, అవి చేసుకొని దేవుడి సామాన్లు అవన్నీ క్లీన్ చేసుకొని రెడీ చేసుకునేసరికి పాపను తీసుకొచ్చే టైం అవుతుంది కదా, అప్పుడు తన్ని తీసుకొచ్చి పూజ అయితే చేసుకుంటాను. అండ్ మీరు మీ వెన్స్డే ఏం చేశారనేది నాతో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనటి వీడియో మీకు నచ్చిందా లేదా అనేది కూడా నాతో చెప్పండి. ఎక్కువ టైం లేదు, పూజకి లేట్ అయిపోతుంది కదా, కాబట్టి మనమైతే మన పని కంటిన్యూ చేసేద్దాం. చాలాసార్లు నేను కుడుములు ఉండ్రాళ్ళ రెసిపీ అయితే షేర్ చేశాను. రవ్వ ఉండ్రాళ్ళు అంటారు కదా, అవి లెవెన్ అయితే చేస్తాను. సో అది మా ఇంట్లో వాళ్ళు ప్రసాదంలా తినేస్తారు, మిగతా నేనే తినాలి నైట్ టిఫిన్ కింద అది. సో ఆ ప్రాసెస్ ఇంకోసారి అయితే చూపిస్తాను. దానికోసం ముందు ఏం ప్రిపరేషన్స్ అవసరం లేదు, జస్ట్ శనగపప్పు ఉంటాయి కదా, పచ్చిశనగపప్పు, అవి మాత్రం ఆఫ్టర్నూన్ నానపెట్టుకొని పెట్టుకుంటే సరిపోద్ది. ఉడకడానికి టైం పడుతుంది కాబట్టి రవ్వ ఈజీగా ఉడికిపోద్ది. జస్ట్ ఉప్మాలా చేసుకోవడమే, ఉల్లిపాయ అలాంటివి వేసుకోకూడదు అంతే. ఎనీవేస్, కొత్త సబ్స్క్రైబర్స్ కోసం రెసిపీ ఈరోజు కూడా నేను షేర్ చేస్తాను. బ్లాగ్ ఇప్పటి నుంచి నైట్ వరకు కంటిన్యూ అవుతుంది, సో మిస్ అవ్వకుండా చూడండి.
ఇవైతే పచ్చిశనగపప్పు ఆఫ్టర్నూనే నానబెట్టాను. ఈ ప్లేస్లో మీరు పెసరపప్పు కూడా తీసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటాయి. ఎప్పుడైనా ఇవి నానబెట్టడం మర్చిపోతే పెసరపప్పు అయితే ఫాస్ట్గా నానిపోతుంది కదా, అవి కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు ప్యాన్లో ఒక స్పూన్ నెయ్యి అయితే యాడ్ చేశాను. యాడ్ చేసి కొంచెం జీలకర్ర, నానబెట్టిన పచ్చిశనగపప్పు యాడ్ చేసి ఒక్కసారి అలా నెయ్యిలో ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకున్న తర్వాత నేను ఈ గ్లాస్తో రవ్వ తీసుకుంటున్నాను, ఒక గ్లాసు కాబట్టి రెండు గ్లాసులు వాటర్ అయితే సరిపోతుంది. నేను లలిత బ్రాండ్ రైస్ రవ్వ అయితే యూస్ చేస్తున్నాను.
అది ఆ టూ గ్లాసెస్ వాటర్ పోసుకొని సరిపడా సాల్ట్ వేసుకొని వాటర్ బాయిల్ అయ్యే వరకు వెయిట్ చేయండి. మనం ఉప్మాకి ఎలా చేసుకుంటాం అలానే. ఇప్పుడు వాటర్ బాయిల్ అయిపోతుంది కదా, ఈ టైంలో వన్ గ్లాస్ రవ్వ అయితే వేసేసి ఒకసారి బాగా లమ్స్ లేకుండా మిక్స్ చేసేయండి. జనరల్గా ఈ రవ్వలో లమ్స్ ఫామ్ అవడం నేను ఎప్పుడు చూడలేదు, అయినా ఒకసారి చక్కగా మిక్స్ చేసేసుకుంటే బెటర్ కదా. మిక్స్ చేసేసుకొని మీరు లిడ్ క్లోజ్ చేసేస్తే ఫైవ్ మినిట్స్లోనే చక్కగా రెడీ అయిపోతుంది. ఇప్పుడు నేను చూపిస్తాను. తర్వాత దీన్ని చూసారా ఇలా ఫామ్ అయిపోయింది, చక్కగా నీట్గా రెడీ అయిపోద్ది. ఇప్పుడు దీన్ని చల్లారడానికి పక్కన పెట్టేసి చల్లారిన తర్వాత కొంచెం చేతికి నెయ్యి రాసుకొని ఉండ్రాలు చుట్టేసుకోవడమే. చాలా ఈజీ అండ్ వినాయకుడికి చాలా ఇష్టం. మీకు కుదిరితే బుధవారం బుధవారం కూడా పెట్టుకోవచ్చు మీ ఇంట్లో తినేవాళ్ళు ఉంటే. అండ్ ఈ పూజ నాకు పర్సనల్గా చాలా ఇష్టం, ఎందుకో చేసుకోవాలి అనిపిస్తుంది, చేసుకుంటాను. మీకు కూడా ఇంట్రెస్ట్ ఉంటే చేసుకోండి. ఇలాంటి సింపుల్ పూజలు చేసుకోవడంలో తప్పేం లేదు. దీనికి కొంతమంది ఫాస్టింగ్ కూడా ఉంటారు. నాగ్పూర్లో నాకు ఒక ఫ్రెండ్ ఉంది, తనైతే every month morning to evening వరకు ఫాస్ట్ ఉండి ఈవినింగ్ పూజ చేసుకున్న తర్వాత ఓన్లీ ఉండ్రాళ్ళు మాత్రమే తినేవాళ్ళు. నేను మాత్రం ఫాస్టింగ్ గురించి ఏం అనుకోలేదు. నాకున్న హెల్త్ కండిషన్కి నేను ఫాస్టింగ్స్ చేయలేను. కార్తీక మాసంలోనే ఇంకా వదలడం ఇష్టం లేక నేనైతే చేస్తాను. కాబట్టి ఎవ్రీ మంత్ అంటే కష్టంలే అని నేనైతే దండం పెట్టేసుకున్నాను. నేను మామూలుగా కాకపోతే రైస్ మాత్రం తిన్నా ఆ రోజు ఈవినింగ్ వరకు ఏదైనా టిఫిన్ తినేసి ఉంటాను. యూజువల్గా మా ఇంట్లో జనరల్గా కూడా ఆఫ్టర్నూన్ రోటీయే ఉంటుంది కాబట్టి రోటీ తినేస్తాను. నైట్ మాత్రం ఇదే తినేస్తాను ప్రసాదం కింద. ఇక్కడ చూసారా బాగా చల్లారిపోయింది. నేనైతే చేతికి కొంచెం గీ రాసేసుకొని ఇలా నాకు కావాల్సిన సైజులో ఉండలు చుట్టేసుకుంటున్నాను. ఇప్పుడు నేను చేసే సైజుకి కరెక్ట్గా లెవెన్ వస్తే నేను ఆ గ్లాస్తో తీసుకుంటే ఎవ్రీ మంత్ చేస్తాను కాబట్టి నాకు తెలుసు. ఇలా అయితే నీట్గా చుట్టేసుకొని పెట్టేసుకుంటాను. అండ్ మీరు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత బెల్ ఐకాన్ ట్యాప్ చేస్తే త్రీ ఆప్షన్స్ వస్తాయి. అందులో ఆల్ సెలెక్ట్ చేసుకుంటే నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా మీ మొబైల్కి నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. మీ దగ్గర ఫ్రీ టైం ఉన్నప్పుడు చూసేయచ్చు. అండ్ మీకు బాగా ఇష్టమైన పని ఏంటో నాతో షేర్ చేసుకోండి. నాకు పూజ చేసుకోవడం అంటే ఇష్టం, తర్వాత కుకింగ్ అంటే చాలా ఇష్టం. అసలు ఎవరికన్నా ఏమన్నా చేసి పెట్టాలంటే నేను ఫస్ట్ ఉంటాను. వాళ్ళు తిని బాగుంది అంటే చాలు, నా కడుపు తిని నిండిపోయినంత హ్యాపీగా ఫీల్ అయిపోతాను నేను. మీలో ఎవరైనా నాలా ఉన్నారా? మీలో ఎవరైనా నాలా ఉంటే తప్పకుండా కమెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి, మనం మాట్లాడుకుందాం. అండ్ మీరు ఎవరైనా నాతో పర్సనల్గా మాట్లాడాలనుకుంటే మనకు సేమ్ రిత్కృతి స్వీట్ హోమ్ ఐడితో ఇన్స్టా అకౌంట్ అయితే ఉంది. అక్కడ మీరు నాకు డిఎం చేసేయండి, మనం మాట్లాడుకుందాం. ఇక్కడ కామెంట్ చేయలేని విషయాలు ఏమైనా ఉంటే. అండ్ మిమ్మల్ని ప్రతి వీడియోలో అడుగుతున్నాను, మీరు మన ఛానల్లో ఏదన్నా వీడియో చూడాలనుకున్నా లేకపోతే ఏదన్నా ఒక కొత్త రెసిపీ నన్ను ట్రై చేయమని మీరు అడగాలనుకున్నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. నేను మీకోసం తప్పకుండా ఆ రెసిపీ ట్రై చేసి మన ఛానల్లో షేర్ చేస్తాను. సో అది వీడియో అప్లోడ్ చేసినప్పటి నుంచి ఎప్పుడు చెప్పినట్టే మీ కామెంట్స్ కోసం నేను వెయిట్ చేస్తూ ఉంటాను. తప్పకుండా కమెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. అండ్ మీరు ఏ ప్లేస్ నుంచి మన వీడియోస్ చూస్తున్నారు, మీరు హోమ్ మేకరా వర్కింగ్ ఉమెనా అనేది కూడా నాతో చెప్పడం మర్చిపోకండి. ఇక్కడైతే మన ఉండ్రాలు రెడీ అయిపోయినాయి. ఒక చిన్న బెల్లం ముక్క పెట్టి నైవేద్యం పెట్టేసుకోవడమే.
అండ్ అవన్నీ రెడీ చేసేసుకున్నాను కదా, ఇంక ఇక్కడైతే పూజ చేసుకోవడానికి వచ్చేసాను నేను. ముందు దీపారాధన చేసేసుకొని సింపుల్గా, దీనికి పెద్ద ప్రాసెస్ కూడా ఏమి ఉండదు. కాకపోతే వినాయకుడికి రెడ్ కలర్ ఇష్టం కాబట్టి మీకు ఆ రోజు రెడ్ కలర్ ఫ్లవర్స్ అవైలబుల్గా ఉంటే అవి, అండ్ వినాయకుడికి ఎంతో ఇష్టమైన గరిక మీకు తెలిసిందే కదా, దాంతో పూజ చేసుకుంటే సరిపోద్ది ఫ్లవర్స్ లేకపోయినా కూడా. నేను జనరల్గా ఫ్లవర్స్ కోసం ట్రై చేస్తాను, బట్ ఈరోజు నా దగ్గర గరిక లేదు, ఫ్లవర్స్ లేవు. సో నైవేద్యం వరకు చేసి పెట్టేసుకొని ఎవ్రీ మంత్ చేసుకునేదే కదా, అక్షింతలతో అష్టోత్తర శతనామావళి అయితే చదివేసుకున్నాను. ఇక్కడైతే నా పూజ కంటిన్యూ అవుతుంది, మీరు చూస్తూ ఉండండి. అలా పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. హారతి ఇచ్చేవరకు కెమెరా ఆన్ చేసి ఉందనే నేను అనుకున్నాను, కానీ సమ్మర్ కదా, హీట్ వల్ల మొబైల్ హీట్ అయిపోయింది అనుకోండి, దానంతట అదే ఆఫ్ అయిపోతుంది. బాగా చూసుకోవాల్సి వస్తుంది, సమ్మర్లో జాగ్రత్తగా ఉండాలి. మెయిన్ కుకింగ్ వీడియోస్ అవి రికార్డ్ చేసినప్పుడు. అండ్ ఇక్కడైతే పూజ అయిపోయింది, మీరు నమస్కారం చేసేసుకోండి. మీరు ఏ పనులు స్టార్ట్ చేసినా ఎటువంటి విఘ్నాలు లేకుండా సక్సెస్ఫుల్గా పూర్తవ్వాలని ఆ గణేషుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఇక్కడైతే మొన్న సండే నేను లాంగ్ వీడియో చేయలేదు కదా, ఆ రోజు షార్ట్స్లో అప్లోడ్ చేశాను. మా సొసైటీలో వీకెండ్ కార్నివల్ అయితే అయింది. అక్కడ budget friendly ear ear rings అయితే తీసుకున్నాను నేను. చాలా బాగున్నాయి అసలు. ఇవన్నీ నేను చూపించేవన్నీ ఫిఫ్టీ టు సెవెంటీ రూపీస్లోనే. అసలే మనకి పిచ్చి, ఇంకా చూస్తే కొనకుండా ఉంటామా? నాకు ఒక లెవెల్ ఆఫ్ ఇయర్ రింగ్స్ పిచ్చి. నేను ఇంతకు ముందు కూడా మా పాప స్కూల్లో మేళా వెళ్ళినప్పుడు కూడా తీసుకొని మీతో షేర్ చేశాను. ఇవైతే ఇక్కడ చూపిస్తున్నాను, ఎంత బాగున్నాయో చూడండి. ఆ పర్పుల్ కలర్వి ఏంటి, ఆ మెటల్వి అండి, పింక్ కలర్వి, ఇవన్నీ చాలా బాగున్నాయి. చెప్పాను కదా అన్నీ ఫిఫ్టీ టు సెవెంటీ రూపీసే, అంతకన్నా ఎక్కువైతే నేను పెట్టలేదు. చాలా చాలా బాగున్నాయి. ఇంతకీ వీటిల్లో మీకు ఏ ఇయర్ రింగ్స్ నచ్చాయి? నేను రెగ్యులర్గా వ్లాగ్స్లో పెట్టుకుంటూనే ఉంటాను కాబట్టి మీరు చూసేయచ్చు. ఇప్పటివరకు నన్ను చూసిన దాన్ని బట్టి నాకు ఏవి బాగుంటాయని మీరు అనుకుంటున్నారో నాతో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. అండ్ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. ఫైనల్గా కలెక్షన్ అయితే ఇది, ఇది కూడా మల్టీ కలర్ చాలా బాగుంది. సో నాకు ఇవన్నీ నచ్చాయి, తీసేసుకున్నాను.
హలో అండి, సో ఇది ఈరోజు వ్లాగ్ అయితే. ఈరోజు వ్లాగ్ ఎండింగ్కి వచ్చేసింది. డే ఎండ్ అయిపోయింది, టైం లెవెన్ అయిపోయింది, నిద్ర వచ్చేస్తుంది. ఇయర్ రింగ్స్ చూసారు కదా, మొన్న అవే తీసుకున్నాను కార్నివల్లో.
సాటర్డే ఈవినింగ్ వెళ్ళినప్పుడు, సాటర్డే కాదు సండే, సండే అదే తీసుకున్నాను. సో సండే బ్లాగ్ చేయలేదు కాబట్టి అవి మీకు ఆ రోజు షేర్ చేయడం కుదరలేదు, ఇప్పుడు చూపెట్టాను. సో ఎలా ఉంది, మీకు ఏ ఇయర్ రింగ్స్ నచ్చాయని నాతో చెప్పడం మర్చిపోకండి. కేక్ మాత్రం తప్పకుండా ట్రై చేయండి, గోధుమ పిండితో చాలా బాగుంటుంది. మా పాప ఫుల్ ఎంజాయ్ చేసేసింది. సో అది ఈరోజు ఈ చిన్న బ్లాగ్ అయితే ఇక్కడ ఎండ్ చేసేస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తా. అంతవరకు good night, take care, bye, keep smiling, see you tomorrow, bye.